Praise God. దేవుని నామానికి మహిమ కలుగును గాక. బైబిల్ గ్రంథంలో నుండి ఈరోజు దేవుని యొక్క వాక్యము ఎజ్రా గ్రంథము 3వ అధ్యాయము 11వ వచనం. ఎజ్రా గ్రంథం 3వ అధ్యాయం 11వ వచనం. వీరు వంతు చొప్పున కూడి యెహోవా దయాళుడు, ఇశ్రాయేలీయుల విషయమై ఆయన కృప నిరంతరం నిలుచునని పాడుచు యెహోవాను స్తుతించిరి. మరియు యెహోవా మందిరం యొక్క పునాది వేయబడుట చూచి జనులందరూ గొప్ప శబ్దముతో యెహోవాకు స్తోత్రము చేసిరి. మరొకసారి, జనులందరూ గొప్ప శబ్దముతో యెహోవాకు స్తోత్రము చేసిరి. Today, the scripture portion is taken from the book of Ezra, chapter 3, verse 11. With the praise and thanksgiving, they sung to the Lord. He is good. His love toward Israel endures forever. And all the people have great shout of praise to the Lord, because the foundation of the house of the Lord was laid. Once again, with the praise and thanksgiving, they sang to the Lord. He is good. His love toward Israel endures forever. And all the people gave the great shout to the praise of the Lord, because the foundation of the house of the Lord was laid. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలంలో ఎజ్రా గ్రంథం 3వ అధ్యాయం 11వ వచనంలో మనం చూసినట్లయితే, భక్తుడైన ఎజ్రా జరిగిన ఒక చరిత్రను రాస్తూ ఉన్నాడు. ఏంటి ఆ చరిత్ర అంటే, యెరూషలేములో మందిరం కట్టబడుట మొదటిసారి కాదు, పడగొట్టబడి యుద్ధం చేయబడి పడిపోయిన స్థితి నుండి మళ్ళీ కట్టబడే స్థితిని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఎజ్రా తన కాలంలో ఇదిగో మందిరం యొక్క పునాది వేయబడిన సందర్భాన్ని జ్ఞాపకం చేసుకుంటూ అక్కడున్న ప్రజలందరూ కూడా దేవుడు ఈ గొప్ప కార్యం చేశాడని దేవుని మందిరమును బట్టి ఇశ్రాయేలీయులందరూ కూడా గొప్ప శబ్దముతో యెహోవాకు స్తోత్రం చేసిరి. ఈ ఉదయ కాల వేళలో దేవుని పిల్లలైన ఇశ్రాయేలీయులు చేసినట్లుగా మనం కూడా దేవుణ్ణి స్తుతించాలి. ఎందుకు అనంటే పాడైపోయి, శిథిలమైపోయి, లోకాశలతో, లోకపరమైన విషయాలతో ఎంతో దిగజారిపోయిన పరిస్థితిలో ఉన్నటువంటి మనలను, మన దేహం అనే మందిరమును దేవుడు పునాది వేసి తన పిల్లలుగా మార్చుకున్నాడు. తన పిల్లలుగా మార్చుకున్నారు కనుక మనం ఎంతో సంతోషంతో దేవునికి స్తోత్రం చేయాలి. తన పిల్లలుగా చేసుకోవడానికి యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి మనం అది జ్ఞాపకం చేసుకుంటూ దేవునికి కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉదయకాల వేళలో భక్తుడు జ్ఞాపకం చేసినట్టుగా, ఇదిగో జనులందరూ గొప్ప శబ్దంతో యెహోవాకు స్తోత్రము చేసిరి అన్నట్టుగా మనం కూడా మన దేవుడు దయాళుడు, మన దేవుడు కృప చూపించేవాడు అంటూ దేవునికి గొప్ప స్తోత్రం మనము చెల్లించుదాం. తల వంచి కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా తల వంచినట్లయితే.